M news కి స్వాగతం. ఇప్పటి MLC గా ఉన్న తోట త్రిమూర్తులు గతంలో దళితులను చిత్రవధ చేసి ఘోరంగా అవమానించిన తోటను ఇప్పుడు దళితులు ఓట్లతోనే అతని రాజకీయ జీవితానికి శిరోముండనం చేయాలని ఆంధ్రప్రదేశ్ పౌర హక్కుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు, ఏపీ బార్ కౌన్సిల్ సభ్యులు, సమాచార హక్కు చట్ట రక్షణ వేదిక వ్యవస్థాపకులు ముప్పాళ్ళ సుబ్బారావు అన్నారు. దళితులపై జరుగుతున్న దమనకాండలను నిరసిస్తూ MANDAPETA శుభమస్తు కళ్యాణ మండపంలో ఎమ్మార్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి దూళి జయరాజు మాదిగ సభాధ్యక్షత నిర్వహించిన మేధావుల రౌండ్ టేబుల్ సమావేశంలో పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు, మేధావులు పాల్గొన్నారు.
మనం చట్టపరంగా దెబ్బలాడటంతో మొదలైతే ఎవరైతే దాడులు చేస్తున్నాడో వాడు ఎవడో మిగలడు. దౌర్భాగ్యం ఏంటంటే ఇందాక మిత్రుడు మాట్లాడుతూ చెప్పాడు, ఉపాధి హామీ పథకం కింద తయారైంది ఇది. అటువంటి వారిని మనం దూరంగా ఉంచాలి. అలాగ జరగటం వల్లే ఈ దేశంలో ఈ చట్టం నిర్వీర్యం అవటానికి కారణం అదొకటి. మేము పొట్టిలంకలో వెళ్ళాం, అర్ధరాత్రిగా వెళ్ళా, ఫోన్ చేస్తే చంపేశారు. చివరి వరకు వాళ్ళ నుండి రండిరా బాబు నువ్వు పొలాల్లో పారిపోతే కేకలేసా, వాళ్ళు వచ్చారు. వాళ్ళకు మనోధైర్యం ఇచ్చాము, కొంతకాలం నడిపాము. చివరికి కోర్టులో విచారణకు వచ్చేటప్పటికి అందరూ తిరిగిపోయారు, కేసు కొట్టేశారు. మేము ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. కాబట్టి ఏమవుతుంది, నిజంగా జరిగిన అంశాలు కూడా వాస్తవాలు చెప్పి నిలబడకపోతే ఇవన్నీ తప్పుడు కేసులనే సంకేతాలు వెళ్తాయి. అందుకే ఈ రోజున ఎస్సీ ఎస్టీ కేసుల్లో స్టేషన్ బెయిల్ ఎందుకు ఇస్తున్నారంటే, ఈ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి డేటాల్లో అత్యధిక భాగం కేసులు కొట్టివేశారు కాబట్టి తప్పుడు కేసులు పెడుతున్నారనే సంకేతాలు వెళ్తున్నాయి. అలాంటివి మనం రానివ్వకూడదు. అలాంటి సంఘటనలు జరిగిన తర్వాత ఎవరైనా ఉంటే మనోధైర్యం ఇచ్చే వాళ్ళకి అండగా ఉండి, లేదు నిజాయితీగా కోర్టులో సాక్ష్యం చెప్పాలి, మనం లొంగకూడదని చెప్పాలి. అందుకే అంబేద్కర్ ఒక మాట అంటాడు, మీకు ఓటు అనే ఆయుధాన్ని ఇచ్చాను, మీరు అమ్ముకొని బానిసలుగా బతుకుతారా, నిజాయితీగా ఓటేసి తలెత్తుకు బతుకుతారా తేల్చుకోమన్నాడు అంబేద్కర్. ఈ రోజున అది మనం ఆలోచించాలి. ఈ రోజున ఈ రాష్ట్రంలో ఉన్న దళిత జాతి ఆలోచించాలి. అంబేద్కర్ ఆనాడు చెప్పిన అంశాలని ఈ రోజున మనం పరిగణలో తీసుకోవాలా అవసరం లేదా, దాన్ని ఆలోచించాలా అవసరం లేదా, నిజమైన అంబేద్కర్ వారసులు మనం అవునా కాదా తేల్చుకోవాల్సిన సమయం ఆసన్నమైంది.
ఈ రోజున అనంతబాబు విషయం ఏంటి? ఏం చేశారు దాంట్లో? పోలీసు వాళ్ళు ఉద్యోగం చేస్తే కేసు కడతారా? వాడు ఇంటికి వెళ్ళిపోయి డోర్ డెలివరీ చేసి 23 గాయాలు ఉంటాయా? వాటిలో 3 అంతర్గత గాయాలా? ఇంటికి తీసుకెళ్లి రక్తాలతో తీసి కారులో తీసుకెళ్లి డెలివరీ చేసి తల్లిదండ్రులు 2 లక్షలు ఇస్తానని బెదిరిస్తాడా? అటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో రాలేదు వారికి బెయిలు. ఎప్పుడు వచ్చిందంటే వాళ్ళు నిర్దేశించిన సమయంలో పోలీసు వాళ్ళు ఛార్జ్ షీట్ వేయలేదు అనే పేరుతో బెయిలేశారు. ఇక్కడ హైకోర్టులను కొట్టించేశాము, సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టులో ఈ ప్రభుత్వం తరఫున వాదించిన ప్లీడర్ ఏం వాదిస్తాడు? దీంట్లో మధ్యస్థ బెయిల్ ఇవ్వండి, మాకేం అభ్యంతరం లేదంటారా? ఈ ప్రభుత్వం దళిత అనుకూల ప్రభుత్వం ఇది. దళితుడిని డోర్ డెలివరీ చేస్తే 23 గాయాలు చేసి ఇంటికి పంపిస్తే వాడికి బెయిల్ ఇవ్వమని చెప్పొద్దా ఈ ప్రభుత్వం? ఈ ప్రభుత్వం తరఫున ప్లీడర్ బెయిల్ ఇవ్వమని సుప్రీంకోర్టులో వాదిస్తాడా? వీళ్ళు దళితవాదులా, దళిత వ్యతిరేకులా కాదా తేల్చండి అసలు. కాబట్టి దళిత వ్యతిరేకులుగా ఉన్నటువంటి వీళ్ళని ఈ రోజున గుణపాఠం చెప్పవలసిన అవసరం, ఆవశ్యకత ఏర్పడింది. కాబట్టి ఇక్కడ చాలా స్పష్టంగా ఈ ప్రభుత్వం దళిత వ్యతిరేకులకి పదవులు ఇస్తా ఉంది, అంతేకాకుండా సీట్లు ఇస్తా ఉంది అనేది చాలా స్పష్టంగా మన జిల్లాలోనే ప్రత్యక్షంగా మన కళ్ళ ముందు కనబడతా ఉంది. ఈరోజు ఏదో ఇది MANDAPETA నియోజకవర్గానికి సంబంధించిన అంశంగా మీరు భావించకండి. ఈ రోజున ఈ రాష్ట్రం MANDAPETA ను చూస్తా ఉంది. దళితులకు శిరోముండనం చేసిన వ్యక్తిని గెలిపిస్తారా, దళితులు ఓట్లేస్తారా, వ్యతిరేకిస్తారని ఈ రాష్ట్రం చూస్తుంది. ఇక్కడ వచ్చే మీ తీర్పు ఈ రాష్ట్రానికి కనువిప్పు కలగాలి. లేదా శిరోముండనం రాష్ట్రం మొత్తం చేయించేయండి దళితులు అని చెప్పి చెప్తారా మీరు? లేదా దళితుడిని మేము ఓడిస్తాము, మాలో ఐక్యత ఉంది, ఇదే నిదర్శనం ఈ రాష్ట్రానికి అని చెప్పి చెప్తారో తెలుసుకోవాల్సిన సమయం ఈ జిల్లాలో ఉన్నటువంటి దళిత నాయకుల మీద ఉంది. కాబట్టి ఇటువంటి అగ్ని పరీక్ష ఈ రోజున మనందరి మీద ఉన్నదనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఈ రోజున అసలు ఈ కేసు గురించి కొద్దిగా చెప్తాను. ఇది ఎప్పుడు జరిగింది? 29 డిసెంబర్ 1996లో జరిగింది. ఈ కేసు ఎప్పుడు వెలుగులోకి వచ్చింది? 4/1/1997లో వెలుగులోకి వచ్చింది. ఎందుకు ఈ 5-6 రోజుల పాటు ఎందుకు వెలుగులోకి రాలేదు అంటే ఎంత భయానకంగా చిత్రహింసలు పెట్టాడు, ఎంత భయానకంగా ఐదుగురిని చితకబాదాడు, ఎంత భయానకంగా మంగళవాడిని పిలిచేసి గుండు కొరికించేసి మీసాలు ఆ కనురెప్పలు కొరికించేశాడు, ఏ విధంగా మిమ్మల్ని చంపుతాము జాగ్రత్త అని బెదిరించాడు. ఆ బెదిరింపులకు భయపడి ఆ హింసలు అనిపించండి యువక ఇంట్లోనే కుమిలి కుమిలిపోతుంటే ఒక పత్రిక వాళ్ళు పాపం ఆ వార్తను రాశారు.
ఆ రోజున తూర్పుగోదావరి ఉమ్మడి జిల్లా ఎస్పీ త్రిపాఠి స్పందించి పేపర్ ప్రకటన చేసి బాధితులు ఇళ్లకొచ్చి వాళ్ళకి ధైర్యాన్ని చెప్పి విచారణ చేయండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. అప్పుడు వచ్చింది వెలుగులో. లేకుంటే ఇది వెలుగులోకి రాదు, మనం మాట్లాడుకునే అవకాశం కూడా ఉండకుండా పోయేది. అంటే ఎంత భయానకమైన పరిస్థితులు ఉత్పన్నమైనయో మనం చూడాలి. అంతేకాదు, ఇందాక కృపమ్మ గురించి చెప్పారు మిత్రులు. కృపమ్మను అంతే చేశారు. రామచంద్రాపురంలో వార్డు మెంబర్ ఆమె ఏమడగలా పాపం, ఏమండి నిబంధనల ప్రకారం శిలాఫలకం మీద నా పేరు ఉండాలి కదా అని అడిగింది. ఇష్టానుసారంగా కొట్టాడు. కొడితే పోలీసులు కేసు కట్టలా. చివరికి ఆమె నా దగ్గరికి వస్తే నేను ఎస్ఎస్టీ కోర్టులో కంప్లైంట్ ఫైల్ చేసి అక్కడ విచారణ చేస్తే చివరి రోజు ఇదే త్రిమూర్తులు కేసు కొట్టేస్తారని చెప్పేసి అని జువ్వల గివ్వలు తీసుకొచ్చేసి రాజమండ్రిలో పెద్ద ఊరేగింపుతో వాళ్ళని తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేశాడు. ఆ రోజు జడ్జిమెంట్ చెప్పలా, మరుసటి రోజు మళ్ళా 2 రోజులకు వాయిదా వేశారు. ఆ రోజు కరెక్ట్గా శిక్ష చేశారు. కృపమ్మ కేసులో శిక్ష పడింది. ఆ దెబ్బతో వాళ్ళ వెనక ఉన్నటువంటి అగ్ర కులాలకు చెందిన వ్యక్తులు కాబట్టి ఈ ప్రభుత్వం వాళ్ళ హక్కులను పరిరక్షించడంలో విఫలమైంది. కాబట్టి ఆ మహిళలు 9 మంది కూడా ఒక్కొక్కరికి 7 లక్షల రూపాయలు నష్టపరిహారం ఇమ్మన్నాడు. ఆ జడ్జి ఈ తీర్పు చెప్పాడు. ఈ తీర్పు చెప్పిన తర్వాత 24వ తారీఖు విజయవాడ జడ్జి అయింది. బదిలీ ఆర్డర్ వచ్చిన తర్వాతే కామన్గా సోమవారం ఈ జడ్జిమెంట్ తయారవక ఆగాడు. తర్వాత జడ్జిమెంట్ చెప్పే, ఎందుకంటే మన అదృష్టం కొద్ది కూడా ఏంటంటే ముందు రోజు బార్ అసోసియేషన్లో, విశాఖపట్నం బార్ అసోసియేషన్లో పిలిచి వాకపల్లిలో ఆయన చేసిన సాహసాన్ని అభినందిస్తూ పెద్ద ఎత్తున పొగిడారు. అది కూడా కొద్దిగా మనకేమైనా ఉపయోగపడిందేమో. కాబట్టి ఇన్ని పరిస్థితుల్లో కూడా ఇలాంటి కేసుల్లో ఎన్ని ప్రభావం ఉన్నా, ఆర్థిక బలం, అంగబలం, అధికార బలం ఉన్నా దీని నుంచి కొద్దిగా తప్పించుకోగలరే తప్ప శాశ్వతంగా తప్పించుకోలేరనే అంశాన్ని ఈ యొక్క శిరోముండనం కేసు నిరూపించింది. కాబట్టి ఈరోజు గురుతర బాధ్యత మంది అటువంటి వ్యక్తులను ఎక్కడున్నా వాళ్ళకి గుణపాఠం చెప్పవలసిన తరుణం ఆసన్నమైంది. ఇప్పటి వరకు ప్రజా కోర్టుల్లో తీర్పు వచ్చింది, న్యాయస్థానంలో తీర్పు వచ్చింది, కోర్టులో తీర్పు వచ్చింది. కానీ ఈ రోజున ప్రజా కోర్టులో తీర్పు ఇవ్వవలసిన బాధ్యత ఈ MANDAPETA ప్రజానీకం మీద ఉంది.
ఈ ప్రజా కోర్టులో తీర్పు ద్వారా ఈ రాష్ట్రం ఇటువంటి ఆలోచనలు ఉన్న వాళ్ళకి, ఇటువంటి దళిత వ్యతిరేకులకి, లేకుంటే దళితుల మీద దాడులు చేసి హత్యలు చేసిన వాళ్ళని ప్రోత్సహించే వాళ్ళకి ఒక గుణపాఠం రావాల్సిన సమయం ఆసన్నమైంది. ఆ గుణపాఠం చెప్పడం ద్వారా దళిత హక్కులని, దళిత ధైర్యాన్ని, దళిత మనోగతాన్ని బహిరంగపరచుకోవాల్సిన సమయం ఈ MANDAPETA ప్రజలకు ఏర్పడింది. ఆ ధైర్యం, ఆ కసి లేకపోతే ఇదే సంకేతం పొరపాటున కనుక త్రిమూర్తులు లాంటి శిరోమండనం కేసులో ప్రథమ ముద్దాయిగా ఉన్న వ్యక్తి కనుక గెలుపొందితే రాష్ట్రంలో దళితుల మీద దాడులు మరింత పెరిగే ప్రమాదం ఉంది. న్యాయస్థానం తీర్పు చెప్పినా, నిర్ధారణ అయిపోయినా, ఈ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం జరిగినా ఈ రోజున ప్రజలు, దళితులు కూడా వాళ్ళు ఓట్లేసి గెలిపించారనే సంకేతం కనుక ఇస్తే పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి మీరు వెనక్కి తిరిగి ఆలోచించండి. దాన్ని కంట్రోల్ చేయాలి. దాన్ని కంట్రోల్ చేయాలంటే తోట త్రిమూర్తుల్ని చిత్తుగా ఓడగొట్టాలి. ఈ ప్రజా కోర్టులో ఓడగొట్టాలి. ప్రజా కోర్టులో ఓటమి చూపించడం ద్వారా ఈ రోజున దళిత హక్కులు రాష్ట్ర వ్యాప్తంగా పరిరక్షించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. అంతేకాదు, రాష్ట్రంలో దళిత వ్యతిరేకులుగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా గుణపాఠం తేవాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి ఈ రోజున మేము అంబేద్కర్ వాదులము, బాబు జగజ్జీవన్ రావు చేశారు, పోలీసులను ప్రభావితం చేశారు, సాక్షులను ప్రభావితం చేశారు, పీపీలను ప్రభావితం చేశారు, ఎవరిని వదల్లా. ఎందుకంటే ఒక చిన్న విషయం చేత ఈ కేసులో ఆల్రెడీ కుల ధృవీకరణ పత్రాలు వేయకుండానే పీపీ ఈ కేసు గతంలో జడ్జిమెంట్కి వచ్చింది. అంటే బాధితుల యొక్క కుల ధృవీకరణ పత్రం వేయకపోతే షెడ్యూల్డ్ కులాల తెగల అత్యాచార నిరోధక చట్టం పరిధిలోకి రాదు. దాని మీద హైకోర్టుకి వెళ్లాల్సి వచ్చింది. కింద కోర్టులో డిస్మిస్ చేస్తే ఆమె ఏం చెప్పుద్ది? హుదూద్ తుఫాన్ నాకు పోలీసు వాళ్ళు ఇచ్చారు, హుదూద్ తుఫాన్లో పోయింది అని చెప్పుద్ది. ఇంతకన్నా దారుణం ఇంకేమైనా ఉందా? చివరికి దీంట్లో విచారణ చేయాలి, డాక్టర్లను విచారణ చేయాలి. 5 గాయాలున్నాయి, 5గురిని రాడ్లతో కొట్టారు, ఒక్కొక్కరికి 5 నుంచి 8 వరకు గాయాలున్నాయి ఒంటి మీద. డాక్టర్లను విచారించాం. కానీ డాక్టర్ చచ్చిపోయాడు అనుకో, ఆ యొక్క హాస్పిటల్ సంబంధించిన ఎవడో ఒకరిని సమన్ చేసి తీసుకొచ్చేసి ఇది ఈ డాక్టర్ గారి సంతకమే కదా అని నిర్ధారించాలి కదా, అది చేయదు. అంటే ఇన్ని సమస్యల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసిన తర్వాత, అలాగనే శిరోమండనానికి గురైన వ్యక్తులను కూడా నువ్వు ఉద్యోగం చేస్తున్నావు జాగ్రత్త అని బెదిరించిన తర్వాత, సాక్షులను ప్రభావితం చేసిన తర్వాత ఈ కేసులో ఈ శిక్ష వేశారంటే అది న్యాయమూర్తి యొక్క గొప్పతనం. ఎందుకంటే ఈ న్యాయమూర్తి వాకపల్లిలో ఆదివాసీ మహిళల మీద, గ్రామం మీద దాడి చేసి సామూహిక అత్యాచారాలు చేస్తే స్పెషల్ బెటాలియను దాని మీద ఫిర్యాదు ఇస్తే అక్కడ కూడా మేము కూడా వెళ్ళాం, అక్కడికి ఆ గ్రామానికి వెళ్ళాం. ఆ అటవీ ప్రాంతంలో కొండల్లో నడుచుకుంటూ వెళ్ళా. వాళ్ళని వెళ్ళేశారు. వాళ్ళ ఆదివాసీల సాంప్రదాయం ప్రకారం ఆదివాసీ మహిళలను కనుక ఎవరైనా కనుక అత్యాచారం చేస్తే ముందు ఆ మహిళల్ని ఆ గూడానికి నుంచి వెళ్ళేస్తారు. మళ్ళీ ఎప్పుడు తీసుకుంటారంటే వాళ్ళు మేక ముందు అంతా వేసిన తర్వాత పార్టీ ఇచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి వాళ్ళని ఆ గ్రామంలోకి అలౌ చేస్తారు. అప్పుడు కలెక్టర్ దగ్గరికి వెళ్ళి అయ్యా వాళ్ళ సాంప్రదాయం ప్రకారం చేయండి అని చెప్పేసి అని ఒక మా మేకలని కోడించేసి వాళ్ళని గ్రామంలో తీసుకెళ్ళిన తర్వాత పోలీసు వాళ్ళు ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేయాలి. అది ఈ జడ్జి గారి దగ్గరికి వచ్చింది విచారణ సమయంలో. వచ్చినప్పుడు విచారణాధికారి ఎవరైతే తప్పుడుగా విచారించాడో వాడి మీద శాఖాపరమైన చర్యలు తీసుకోండి, వాడి మీద విచారణ జరపండి అని చెప్పేసి ఆదేశాలు ఇచ్చాడు ముద్దాయిని విడుదల చేస్తూనే. అంతేకాదు, ఆదివాసీ మహిళల మీద
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.